ఇక్కడ గాంధీ హాస్పిటల్ చిలకలు కూడా అయితే మా పాపని ఎత్తుకెళ్ళింది ఈమె. ఈ విమలమ్మ నాయమ్మ.
ఎవరు?
ఆమె ఏం చేసిందంటే వేరే వాళ్ళు ఎత్తుకెళ్ళిరని మమ్మల్ని నమ్మించి మా భార్యకు ఆపరేషన్ చేయించింది, బ్లడ్ ఇప్పించింది చిరంజీవి బ్లడ్ బ్యాంక్ నుంచి. అప్పుడు ఏం చేసిందంటే మామూలుగా పేపర్ మీద సంతకం చేయించుకుంటే, సంతకం చేస్తే భార్య భర్తలు సంతకం చేస్తే ప్లానింగ్ ఆపరేషన్ డబ్బులు వస్తాయి, సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది, అది దాన్ని నమ్మబలికి మా పాపని ఎత్తుకెళ్ళి అమ్మేసుకొని ఇప్పుడు ఏం చేస్తుందంటే వీళ్ళు కొన్నవాళ్ళు సార్, ఇంకో ఈమె కొన్నామే, ఈమె అమ్మినామే, వీళ్ళకేమో పోలీస్ స్టేషన్లో రాస మర్యాదలు, మమ్మల్ని ఏమో ఇట్లా బైక్ స్టాండ్లో నిలబెడతారు.
అంటే మీ అమ్మాయి మీకు ఇప్పుడు ఉందా?
పాప ఉంది, పాపని మాకు ఆయన వారు చేయడం లేదు. మా సిఐ సార్ ఏమంటాడంటే మీ పాపను మంచి ఇంట్లో ఇచ్చింది, ఆమె అలా కాస్తుంది, ఇల్లు ఉంది అంటే బీద వాళ్ళ ఇల్లు పిల్లలందరూ మరి అట్లా ధనవంతుల ఇళ్ళ పిల్లలు చిలకలు కూడా పిఎస్ రాజు కిషోర్, సిఐ రాజు గారు, ఎస్ఐ కిషోర్ సాక్ష్యాలను కూడా తారుమారు చేస్తారు సార్.
ఏసీ ఏపీఎస్ సిఐ పేరు ఏం పేరు?
ఒక వైట్ పేపర్కి ఇచ్చిన విలువ మా మొత్తం ఉన్నాయి. పాప పుట్టింది, మెడికల్ మా భార్య మీద ఇన్సిడెంట్ జరిగింది, ఉండండి ఒకసారి చూపిస్తా చూడండి. ఇది పాప మెడికల్ది పుట్టింది, పాప పుట్టిన సర్టిఫికేట్. ఇది గాంధీ హాస్పిటల్ మెడికల్ రిసిప్ట్. ఇంకో ఒక్క నిమిషం సార్, అవును ఉండండి తీసుకో. ఇంకో సార్ ఉండండి ఒక్క నిమిషం, ఇది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్తా సార్. ఇప్పుడు మేము కేసు పెట్టాక ఆమె ఉండే వీధి ఇది కూడా తీపిచ్చిండు ఆయన ఎస్ఐ, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని. ఇంకో సార్ ఇది out post pass, Gandhi hospital pass. మీరు ఎంక్వైరీ చేయొచ్చు కదా, ఎంక్వైరీ చేయకుండా లే మంచి ఇంట్లో ఇచ్చింది, మంచి ఇంట్లో ఎట్లా ఇస్తారు ఒక బిడ్డను అంటే బీద వాళ్ళ బిడ్డల్ని ధనవంతుల ఇళ్ళకి ఇచ్చే రూల్స్ ఉందా? పోలీస్ డిపార్ట్మెంట్ కొత్తగా కనబట్టిందా? మాకు అర్థం కావట్లేదు. ఈ రాజు కిషోర్ కనిపెట్టినట్టున్నారు సార్. అది దానికోసం మేము మహిళా శిశు సంక్షేమ సీతక్క గారి దగ్గరికి వచ్చినాము, సీఎం గారికి కూడా చెప్పాలని. మా సార్ ఇప్పుడు ఇగో సార్, ఇదివరకు మీ విలేకరులే మాకు సాయం చేసారు.
పాపకి ఎన్ని ఇయర్స్ అన్నా?
మా మిస్సెస్ పైన దాడి జరిగి డబ్బులు గుంజుకున్నారు, అవన్నీ ఉన్నాయి, పేపర్స్కి వచ్చినాయి.
కాదు, ఎన్ని ఇయర్స్ అవుతుంది జరిగి?
ఇప్పుడు 16 సంవత్సరాలు సార్.
ఇప్పుడు పాపని మిమ్మల్ని గుర్తుపడుతుందా?
గుర్తుపట్టింది సార్,
సబ్జెక్ట్ చెప్పు.
పాప గుర్తుపట్టింది. అయినా వాళ్ళు ఏమంటారంటే పాప మీ దగ్గరకు వస్తే ఏమైనా చేసుకొని చనిపోతా అంటే మరి మేమేమైనా చేసుకొని చనిపోవాలనా? ఇప్పుడు మీరు న్యాయం అనేది చేయాలి కదా. నేను అన్నా సార్ ఇంకా 2 సంవత్సరాలైనా వాళ్ళు ఇంకో ఇంటికి ఇచ్చేదే, ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన నా పాపని ఇంకో దగ్గర ఇంటికి ఇచ్చేదే. మేము తల్లిదండ్రులము, ఆమెకు ఒక అన్న ఉన్నాడు, ఇతనికి చెల్లి ఉందని తెలిసింది, మమ్మల్ని టార్చర్ చేస్తున్నాడు, మమ్మల్ని కొడుతున్నాడు. ఆయన మెంటలీ హ్యాండిక్యాప్, ఆయనకు అది వచ్చినప్పుడు వాళ్ళ చెల్లె గుర్తుకొచ్చినప్పుడు మమ్మల్ని కొడుతున్నాడు. మరి నా చెల్లె నాకు కావాలంటుండు, మేము ఏడికెళ్ళి ఇప్పుడు ఎత్తుకెళ్ళింది చెల్లె ఉందని తెలిసినాక ఆయన తట్టుకోలేకపోతుండు. పోలీస్ డిపార్ట్మెంట్ అనేది న్యాయం చేయాలి కదా. ఇప్పుడు
అమ్మ చెప్పండి, అసలు అంటే మీకు తెలిసి పాపని ఎలా తెలిసింది మీకు పాప ఎత్తుకుపోయింది?
నేను ఆపరేషన్ పోయినా సార్.
ఒక ఆటో డ్రైవర్ లెటర్ పంపించింది సార్.
నేను ఆపరేషన్ పోయినా. ఆపరేషన్ పోయినాక ఆమె ఎత్తుకొని పోయి ఏరే వాళ్ళు ఎత్తుకుపోయినారని చెప్పింది సార్.
పిల్లలు కాకుండా ఆపరేషన్ పోయినప్పుడు ఎత్తుకెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇచ్చి పంపించి వేరే వాళ్ళు ఎత్తుకెళ్ళిందని చెప్పింది. ఇప్పుడు ఈమె మీద ఇదివరకు సంఘటన జరిగిందంటే మా దగ్గర వర్క్ చేసే వాళ్ళే ఈమె దగ్గర తాళిబొట్టు బంగారం డబ్బులు గుంజుకురు, రక్తం ఇప్పిస్తామని చెప్పి కొట్టేసి. తర్వాత ఈమె ఏం చేసింది, నేను చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో ఇస్తా, రెడ్ క్రాస్లో ఇప్పిస్తా అని చెప్పి మాతో సంతకాలు తీసుకొని వైట్ పేపర్ మీద ఒక రూల్స్.
అని ఏలు గుర్తు పెట్టించుకునింది సార్. అది ఒట్టి ఏలు గుర్తే తెచ్చింది, ఏం లేదు. ఒట్టి ఏలు గుర్తు సంతకం, ఈయన సంతకం తెచ్చింది.